హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
సుహాస్, సూరి ప్రధాన పాత్రల్లో నటిస్తున్న 'మండాడి' సినిమా షూటింగ్లో పెద్ద ప్రమాదం జరిగింది. సముద్రంలో చిత్రీకరణ సమయంలో పడవ బోల్తా పడగా కోట్ల విలువైన కెమెరాలు నీట మునిగాయి. ఈ ఘటనలో ప్రాణనష్టం తప్పింది. ఈ సంఘటన వివరాలు, సినిమా నేపథ్యం ఇక్కడ చూడండి. సుహాస్, సూరి కలిసి నటిస్తున్న మండాడి సినిమా షూటింగ్లో ప్రమాదం చోటు చేసుకుంది. కొన్ని సన్నివేశాలను సముద్రంలో చిత్రీకరిస్తుండగా సాంకేతిక నిపుణులు ఉన్న పడవ బోల్తా పడింది. ఈ ప్రమాదంలో కోటి రూపాయల విలువ చేసే కెమెరాలు, ఇద్దరు వ్యక్తులు నీట మునిగిపోయారు. రామనాథపురం జిల్లా తొండి అనే సముద్రతీర ప్రాంతంలో ఈ ప్రమాదం సంభవించింది. యూనిట్ సభ్యులు నీట మునిగిన వ్యక్తులను రక్షించడంతో ప్రాణనష్టం తప్పింది. అయితే విలువైన కెమెరాల సహా ఇతర సామాగ్రి నీట మునిగిపోయింది. మండాడి విషయానికొస్తే, క్రీడ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో తమిళ నటుడు సూరి హీరోగా, తెలుగు నటుడు సుహాస్ విలన్గా నటిస్తున్నాడు. ఇదే సినిమా తెలుగులో సుహాస్ హీరోగా సూరి విలన్గా కనిపించనున్నాడు. సత్యరాజ్, రవీంద్ర విజయ్, అచ్యుత్ కుమార్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ప్రముఖ దర్శకుడు వెట్రిమారన్ నిర్మిస్తున్న ఈ చిత్రానికి ప్రకాష్ కుమార్ సంగీతం అందించారు. మండాడి సినిమా షూటింగ్లో జరిగిన ఈ ప్రమాదం యూనిట్కు తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. అయితే ప్రాణనష్టం జరగకపోవడం ఊరట కలిగించే విషయానికి. వెట్రిమారన్ నిర్మాణంలో వస్తున్న ఈ సినిమాపై ఈ ఘటన ప్రభావం ఎలా ఉంటుందో వేచి చూడాలి.